మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది మనకి బోడుప్పల్లో సేల్కి వచ్చింది. 30 Sq.yds west ఫేస్లో ఉంటుంది. ఇది 12 into 22 డైమెన్షన్లో ఉంటుంది. ఫ్రంట్ వచ్చేసి 30 ఫీట్ రోడ్డు. ఇది హౌస్ ప్లానింగ్ ఏమో గ్రౌండ్ ఫ్లోర్లో ఒక 1 రూమ్ అండ్ బాత్రూమ్ ఉంటుంది. ప్లస్ ఫస్ట్ ఫ్లోర్లోనేమో 1 రూమ్ అండ్ చిన్న కిచెన్ సెటప్ ఉంటుంది. ఇది టోటల్గా కూడా ప్రైస్ 28 Lakhs చెప్తున్నారు. కన్స్ట్రక్షన్ అనేది కూడా స్టార్ట్ అయిపోయింది. విత్ ఇన్ 2 మంత్స్లో రెడీ టు మూవ్ ఉంటుంది మనకి. డెవలప్ అయిన ఏరియా, మంచి కాలనీ. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.